Welcome to Politent Media. Andhra Pradesh రాజకీయాలకు సంబంధించి ఒక ఫ్యాక్టర్ బాగా ఈ మధ్య చర్చకు జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయ వర్గాలకు సంబంధించి కూటమి నేతల్లో అంతర్గతంగా జరుగుతున్న చర్చ ఏంటంటే, Amaravati భూసేకరణ అంశానికి సంబంధించి కూటమిలో ఉన్న రెండు ప్రధాన పార్టీలు, ముఖ్యంగా జనసేనకు తెలుగుదేశం పార్టీకి ఎక్కడో కొంత గ్యాప్ ఉన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకు ఈ ప్రచారం జరుగుతుందంటే, పార్టీ అధినేత janasena అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ ఇటీవల జరిగిన క్యాబినెట్ సమావేశం నుంచి ఆయన క్యాబినెట్ సమావేశానికి హాజరు కాలేదు. ఆ క్యాబినెట్ సమావేశంలోనే Amaravati భూసేకరణకు, అంటే రెండో దశ భూసేకరణకు సంబంధించి ఒక ప్రతిపాదనను దానిపైన చర్చ పెట్టారు. దానికి పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. ఆయన హుటాహుటిన హైదరాబాద్కు వచ్చారు. ఆయన హైదరాబాద్కు ఎందుకు క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనకుండా హైదరాబాద్కు వచ్చారంటే, తెలుగుదేశం వర్గాల ద్వారా ఒక ప్ర ఒక ప్రచారం అయితే జరిగింది. ఏంటంటే, పవన్ కళ్యాణ్ వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదు, అందుకోసమే ఆయన హుటాహుటిన హైదరాబాద్కి వెళ్ళారని అప్ప అప్పుడు కొంత ఆ ప్రచారం చేశారు. ఆ తర్వాత వెంటనే పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు కానీ, నాగబాబు కానీ, మిగతా చిరంజీవితో సహా ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి వాళ్ళ మదర్కి కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేదు, ఆమె ఆరోగ్యంగా ఉన్నారని వాళ్ళు అధికారికంగానే ప్రకటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ హుటాహుటిన ఆ సమావేశంలో, క్యాబినెట్ సమావేశంలో పాల్గొనకుండా ఎందుకు బయటకు వచ్చారంటే, పవన్ కళ్యాణ్ కొన్ని అంశాలను ప్రస్తావిస్తున్నట్టుగా కొంత రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. అదేంటంటే, రెండో దశ Amaravati కి సంబంధించి భూసేకరణ ఇప్పుడే ఎందుకు చేస్తున్నాం, మొదటి దశకు సంబంధించి ఇంకా పనులు ప్రారంభించలేదు. Amaravati భూసేకరణకు సంబంధించి గతంలో పవన్ కళ్యాణ్ ఇంత వేల సంఖ్యలో ఎకరాల్లో భూసేకరణ చేయవద్దని చెప్పేసి డిమాండ్ చేశారు. గతంలో tdp పైన కూడా ఆయన ఆరోపణలు చేసిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, ఏకంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక రేపు Amaravati భూసేకరణకు రెండో దశకు సంబంధించి ఎక్కువగా భూసేకరణ చేస్తే రైతుల నుంచి ఏదైనా నిరసన వస్తే దా దానివల్ల రాజకీయంగా తనకు ఇబ్బంది అవుతుందన్న అంశాన్ని ఆయన ప్రస్తావిస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే కూటమి నేతలు మాత్రం అలా కొంత ఆ విషయానికి సంబంధించి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక చర్చ జరుగుతుంది. అయితే దీని వెనుక ఇంకొక రకమైన చర్చ కూడా ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే, రెండో దశ భూసేకరణకు సంబంధించి పబ్లిక్ నుంచి కొంత వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం రెండో దశ భూసేకరణకు సంబంధించి అంశాన్ని కొద్ది కాలం పాటు పెండింగ్లో పెట్టాలని భావిస్తుంది. అందుకోసమే ఈ రకమైన లీకులు ప్రస్తుతం వస్తున్నాయి. పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కొంత ఆలోచిస్తున్నారని, కేవలం మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు మాత్రమే ఈ భూసేకరణ పైన ప్రస్తుతం ఇంట్రెస్ట్ ఉందనే భిన్న రకమైన వాదనలు, ప్రచారాలు మాత్రమే ఇవి జరుగుతున్నాయి. ఎక్కడ కూడా దీనికి సంబంధించి శాంటిటీ లేదు. ఎవరు అధికారికంగా వచ్చి మాట్లాడినప్పటికీ Amaravati భూసేకరణకు సంబంధించి మాత్రం ఎక్కడో కూటమి నేతల మధ్య గ్యాప్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ దిశగానే ఆలోచించి పవన్ కళ్యాణ్ ఎప్పుడు Amaravati భూసేకరణ అంశం వచ్చినా కానీ కొంత దానికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.